హాయ్ అందరికీ నమస్తే, నా పేరు అయితే నజీర్. ఈరోజు అయితే మనం ఒక లో కాస్ట్ ఇండిపెండెంట్ హౌస్ విజయవాడ భవానిపురం జోజీ నగర్లో వచ్చిన G+1 ఇండిపెండెంట్ హౌస్ అయితే మనం చూస్తున్నామండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో ప్రైవేట్ ట్రీట్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. సో ఈ ప్రాపర్టీ సంబంధించి లొకేషన్ అండ్ ప్రాపర్టీ సంబంధించి పూర్తి వివరాలు అయితే మీకు అందజేస్తాను. మనకి కేవలం 25 లక్షల్లోనే ఈ ప్రాపర్టీ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో రావడం జరిగింది. చాలామంది అయితే అడుగుతున్నారు లో కాస్ట్లో ఒక 25 లక్షల లోపు ప్రాపర్టీ అయితే అడుగుతున్నారు మన భవానీపురంలో ఇండిపెండెంట్ హౌస్. సో ఆ ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. మనకి 34 గజాల్లో G+1 construction అయితే చేయడం జరిగిందండి. ఆ హౌస్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది ఒకసారి అయితే చూసేద్దాము. చూడబోయే ముందు మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. ఈ లైక్ ఇస్తే చాలామందికి అయితే ఈ వీడియో బూస్ట్ అయితే అవుతుందండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఉన్నట్లయితే, అండ్ ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఫస్ట్ అయితే ప్రాపర్టీ అయితే చూసేద్దాం. సో మనం చూస్తుంది అయితే ఈ ప్రాపర్టీ అండి. సో మీరు చూస్తున్న ప్రాపర్టీ చూడొచ్చు. సో ఒకసారి అయితే ఇది మనకి జోజీ నగర్లో వచ్చిన ప్రాపర్టీ, ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట. అయితే ఉత్తరం ఫేసింగ్ అయితే ఉంటుందండి. ఇంటి ముందు సీసీ రోడ్ అయితే ఉంది. మీకు కనబడే ఇల్లు ఈ ఉత్తరం ఫేస్ ఇల్లు మనకు ఆక్షన్లో రావడం జరిగింది. ప్రైవేట్ ట్రిప్ ద్వారా అయితే ఇస్తారండి ప్రాపర్టీని. G+1. ఇది మెట్లు దారి అనమాట పైకి ఫస్ట్ ఫ్లోర్. ఇది వచ్చేసరికి మెట్ల కింద ఉన్న ఖాళీ స్పేస్ అండి. అండ్ ఇక్కడ మోటార్ ఉంది, మున్సిపల్ వాటర్ అయితే వస్తుంది. ఇది ఎంట్రన్స్ డోర్ అండి, టేక్ డోర్. డోర్ అంతా కూడా బాగుంది. ఏమి రిపేరింగ్ వర్క్స్ అయితే అంత అయితే ఏమీ లేవు. 34 గజాలు కాబట్టి మనకు ఒక కిచెన్, బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరుగుతుందండి. ఇది దేవుడి మందిరం. ఈస్ట్ వైపు గుమ్మాలు వస్తాయండి, ఉత్తరం వైపు రోడ్డు. ఇది ఒక బెడ్రూమ్, బెడ్రూమ్ కమ్ హాల్ అనుకోవచ్చు. పైన సీలింగ్ కానీ ఇది కానీ అంతా బాగున్నాయి. కబోర్డ్ వర్క్స్ కూడా అన్ని కండిషన్లు అయితే ఉన్నాయండి. మనకి 25 లక్షలకి రావడం జరిగింది. విజయవాడ సిటీ భవానీపురంలో మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా. లొకేషన్ కూడా చూపిస్తాను ఎట్లా ఉంది ఏంటి అనేది మొత్తం అంత వివరంగా చూపిస్తాను. ఇది వాష్రూమ్ అండి. వాష్రూమ్లో వాష్ టైల్స్ బాగా పైదాకా కూడా వేశారు. సో మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ మనకైతే 25 లక్షల రూపాయలకైతే రావడం జరుగుతుంది.
ఇవంతా కూడా కబోర్డ్ వర్క్స్ అండి. డాబా పైకి అయితే వెళ్తున్నాం, చూడొచ్చు. పైకి అయితే వెళ్తున్నాం. సో ఇది పైకి అయితే వచ్చామండి. పైన వచ్చేసేసరికి బాల్కనీ స్పేస్. సేమ్ కింద ఎట్లా ఉందో పైన కూడా సేమ్ అట్లాగే ఉంటుందండి. టేక్ డోర్ ఇచ్చారు. ఎంట్రన్స్ అయితే వెంకటేశ్వర స్వామి బొమ్మ వేయడం చాలా బాగుంది. వాల్ టైల్స్ కానివ్వండి ఇవన్నీ చేసేసి ఉన్నాయి. వాస్తవానికి అక్కడ ల్యాండ్ కాస్ట్ కూడా పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసరికి 50,000 అలా చెప్తారండి. సో బెస్ట్ రేట్కి అయితే వస్తుంది ప్రాపర్టీ. G+1 ఇల్లు, మనకు ఒక బెడ్రూమ్, కిచెన్, అటాచ్డ్ వాష్రూమ్. పైకైతే బాల్కనీ ఉంటుంది చిన్నగా. సో చిన్న ఇల్లు, ఒక ఇండిపెండెంట్ హౌస్ విజయవాడ సిటీలో ఒక 25 lakhsలో వెతికే వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, రిజిస్టర్ ప్రాపర్టీ ఇది. సో ఈ ప్రాపర్టీ మనకి ఆక్షన్లో రావడం అయితే జరిగింది. ప్రైవేట్ రీట్ ద్వారా రావడం జరిగిందండి. చాలామంది అయితే అడుగుతున్నారు బడ్జెట్లో కావాలని. సో అలాంటి వాళ్ళకైతే తీసుకురావడం జరిగింది. సో బెస్ట్ రేట్లో అయితే ఉంది ప్రాపర్టీ. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి చూడొచ్చు. ఇదైతే పైకి డాబా అయితే వెళ్తున్న ప్లేస్ అండి ఇది. సో ఇది టెర్రస్ లొకేషన్ చూపిస్తున్నారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకు వచ్చేసేసరికి 25 లక్షలకైతే రావడం జరిగిందండి. సో బెస్ట్ ప్రాపర్టీ. ఒకసారి లొకేషన్ మన ఈ ఏరియా కాంచి అయితే తీసాను, అదైతే ఒకసారి అయితే చూపిస్తాను మీకు. ఒకసారి చూడండి, లొకేషన్ చూసుకోండి. మన చర్చ్ సెంటర్ కాంచి ఈ ఇంటికి ఎంత దూరం ఉందనేది అయితే వీడియో తీసానండి.
ఆగండి.
ఇది చర్చి సెంటర్ అన్నమాట. భవానీపురంలో చర్చి సెంటర్. ఈ సెంటర్ కాంచి ఇంటికి ఎంత దూరం ఉన్నది కూడా మీకు క్లియర్ వీడియో అయితే తీసాను.
పోనీ.
వెళ్ళండి.
ఈ చర్చి సెంటర్ నుంచి అండి మనం వెళ్తున్నాం. రోడ్డు ఉందండి హౌస్కి. డైరెక్ట్గా మీకైతే ఆ ఇంటి దాకా కూడా అయితే రోడ్డు అయితే చూపిస్తున్నాను, ఒకసారి అయితే చూడొచ్చు. లొకేషన్ వ్యూ అయితే చూపిస్తున్నానండి. మన లొకేషన్ అయితే చూస్తున్నాం,
ఆ లారీ
చూడొచ్చు. ఇది 16 అంతస్తుల బిల్డింగ్, నియర్ బై దగ్గరే. వాకబుల్ చేసుకొని రావచ్చండి సెంటర్కి అయితే. మొత్తం లొకేషన్ అయితే చూపిస్తున్నాను.
దీంట్లో వస్తుంది.
ప్రైమ్ లొకేషన్లోనే ఉందండి ప్రాపర్టీ.
చిన్నపిల్లలంతా క్లోజ్ చేస్తారు.
క్లోజ్ చేశారు.
సో మార్కెట్ రేట్ మీద మనకి చెప్పాలి అంటే బెస్ట్ బడ్జెట్లో అయితే వస్తుంది. అక్కడ ఉన్న మార్కెట్ రేట్ మీద మనకి తక్కువగానే వస్తుందండి.
కానీ 42 లక్షలు
సో ఈ సందులోకి తిరగగానే ప్రాపర్టీ అయితే వస్తుంది.
ఎస్బీఐ గుణదల బ్రాంచ్ లో పెట్టాడు.
అన్ని సిమెంట్ రోడ్లు అండి. మున్సిపాలిటీ వాటర్ వస్తుంది, విజయవాడ మున్సిపల్ వాటర్ వస్తుంది.
ఎంత ఉంది అవుట్ స్టాండింగ్?
రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ,
42 లక్షలు ఉంది.
ఎంత చెప్తున్నారు?
విజయవాడ జోజీ నగర్, భవానిపురం మనకి ప్రాపర్టీ రావడం జరుగుతుంది.
అది ఇంకా ఏం చెప్పలేదు, ఇంకా రాలేదు. మామూలుగా ఆక్షన్కి పెట్టలేదు కానీ నోటీస్ అయింది ఇచ్చి
ఈ
ఉమ్.
పెట్టారు.
సందులో ఈ పెద్ద సందు అండి. ఇది కూడా 30 ఫీట్ సిమెంట్ రోడ్డు.
ఇదేనా ఏరియా? మంచి ఏరియాలో ఉందా?
పెద్ద వెహికల్స్ కూడా వస్తాయి ఇంటి దాకా.
అదేగా.
అదే
పెంట్ హౌస్ ఉందా పైన?
లేదు లేదు లేదు, పెంట్ హౌస్ ఏం లేదు.
ఆ,
వాటర్ ట్యాంక్ అలా ఊడు కట్టారు అంతే.
అలా ఆ ఇల్లు.
ఇదండి ప్రాపర్టీ, మీకు కనబడుతున్న ప్రాపర్టీ
ఈ కింద ఏదో వేరే వాళ్ళదా?
చూశారు కదా. ఈ ప్రాపర్టీ
ఏంటంటే
ప్రాపర్టీ.
మనకి రావడం అయితే జరిగింది. సో చూశారు కదండి, ఈ G+1 ఇల్లు మనకి రావడం అయితే జరిగింది. లొకేషన్ మొత్తం అంతా కూడా మీకు మెయిన్ రోడ్ కాంచి చూపించడం అయితే జరిగింది. మనకి ఇల్లు తూర్పు ఫేస్ ఉంటుందండి, గుమ్మాలు తూర్పు ఫేస్ ఉంటాయి. రోడ్డు వచ్చేసరికి ఉత్తరం రోడ్డు. ఇదండి లొకేషన్.
సో ఇది లొకేషన్ అండి. అయితే ఈ ప్రాపర్టీ మనం విజిట్ చేయాలంటే ఎట్లా అంటే మాత్రం మీకు వివరంగా అయితే చెప్తాను. మీకు డిస్క్రిప్షన్లో అయితే ఒక లింక్ అయితే ఇచ్చానండి. ఈ ప్రాపర్టీ సంబంధించిన లింక్ అయితే ఇచ్చాను మీకు. ఆ లింక్ క్లిక్ చేయండి, కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. క్లిక్ చేయగానే మన వెబ్సైట్కి అయితే తీసుకెళ్తుంది ఈ ప్రాపర్టీ వెబ్సైట్కి. వెబ్సైట్లో మీకు పక్కనే షెడ్యూల్ టూర్ అని కనబడుతుందండి. షెడ్యూల్ టూర్ కంపెనీ చూడండి. ఇందులో లొకేషన్ పెట్టాను అండ్ డిస్క్రిప్షన్ ఇచ్చాను. ఆ పక్కన షెడ్యూల్ టూర్ అని ఉంది చూసారా. షెడ్యూల్ టూర్లో నొక్కి మీ పేరు, ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్, మీరు ఎప్పుడు ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటున్నారో అని రాసి సెండ్ the message click చేయండి. డైరెక్ట్గా అయితే మాకు ఆ మెసేజ్ అయితే వచ్చేస్తుంది. రాగానే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తామండి. ఇది ఒక ప్రొసీజర్ అనమాట. అదే మీరు ఇన్స్టాగ్రామ్లో అయితే చూస్తే ఈ లింక్ వచ్చేసరికి బయోలో అయితే ఉంటుంది. బయోలో మీరు మన Website link క్లిక్ చేసి రావచ్చు. లేకపోతే మీకు అర్థం కాకపోతే 9494323139కైనా కాల్ చేయండి. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు. ఈ మధ్యలో మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీకు పాపప్ మెసేజ్ వస్తుంది. దాంట్లో first link, website link click చేసినట్లయితే విజయవాడ భవానిపురం జోజీనగర్ ప్రాపర్టీ అని మీరు క్లిక్ చేసి కొట్టగానే మీకు ఆ ప్రాపర్టీ ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అవగానే షెడ్యూల్ టూర్ అయితే ప్లాన్ చేసుకోండి. సో బెస్ట్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. యూట్యూబ్లో అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను కాబట్టి డిస్క్రిప్షన్లో క్లిక్ చేసి షెడ్యూల్ టూర్ బుక్ చేసుకోండి. ఎప్పుడు విజిట్ చేయాలనుకున్నారు ఏంటి అనే వివరాలన్నీ షెడ్యూల్ టూర్లో అయితే మీరు పెట్టండి. సెండ్ the message కూడా మాకు వస్తుంది. లేదు అనుకుంటే ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు కాల్ అయినా చేయండి. మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నట్లయితే మాత్రం బయోలో అయితే Website link ఇచ్చానండి. అది క్లిక్ చేస్తే మన వెబ్సైట్కి వస్తారు. లేదు అనుకుంటే 9494323139కి మీరు వాట్సాప్ చేసినా మన Website link అయితే వస్తుంది పాపప్ మెసేజ్లో. ఆ ఫస్ట్ లింక్ క్లిక్ చేసి టూర్ అయితే మీరు షెడ్యూల్ టూర్ అయితే మీరు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు విజిట్ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా అందులో మీరు మెన్షన్ చేయొచ్చు. Thank you for watching. SB associate Nazeer.